అందరినీ నమ్మాను, బంధువుల్ని, స్నేహితుల్ని, అందరూ నా వాళ్లే అనుకుని నెత్తిన పెట్టుకున్నాను. కానీ వాళ్ళందరూ నాకు ఇచ్చే ప్లేస్ నాకు ఇచ్చేశారు. ఎందుకంటే నాకు డబ్బు, ఆస్తి, హోదా, పలుకుబడి నాకు లేదు కాబట్టి నన్ను పక్కన పెట్టేశారు. ఇందులో నాకేం బాధ ఏమీ లేదు. కాకపోతే ఇన్ని రోజులు నేను కూడా వాళ్ళతో సమానమేమో అనుకున్నాను. కానీ ఈ రోజున వాళ్ళ వేరు, నేను వేరని తెలిసింది. అది బంధువులైనా స్నేహితులైనా సరే నన్ను పక్కనే పెట్టారు. కాకపోతే నేనేమో గలగల గలగల మాట్లాడేసి అందరూ నా వాళ్ళు అనుకుంటాను, బంధువులైనా సరే స్నేహితులైనా సరే. కానీ వాళ్ళు నన్ను పక్కన పెట్టే మాట్లాడతారు గోమాసం. నేను తెలుసుకోలేకపోయాను, ఎందుకంటే డబ్బు లేదు కదా, మాకు ఆస్తి లేదు కదా, అందుకుని నన్ను పక్కనే పెట్టి మాట్లాడతారు గోవాసం. నాకేమో తెలియక నేను కూడా వాళ్ళతో సమానమేమో అనుకున్నాను. అది బంధువులైనా స్నేహితులైనా డబ్బు ఉంటేనే మనకి రెస్పెక్ట్ ఇస్తారని తెలుసుకున్నాను అనమాట. సారీ, ప్రతి ఒక్కరికి సారీ చెప్తున్నాను. మీతో నేను సరితూగను కాబట్టే కదా నన్ను పక్కన పెట్టారు. సరే, ఈ సంవత్సరంలో నా లైఫ్ మారలేదు, కొత్త సంవత్సరాన్ని లైఫ్ మారుస్తాడు కదా దేవుడు, నేనేం బాధపడను. కాకపోతే నేను కూడా మీతో సమానం అనుకున్నాను. సారీ, నా ఆలోచన తప్పు. బంధువులు బాధ పెట్టారు, స్నేహితులు బాధ పెట్టారు, చాలు ఇంకా. ఓకే.